నమో బుద్ధాయ. ఆరోగ్యాభిలాషులారా, తలనొప్పి తగ్గించుకోవటంలో ఆక్యుప్రెషర్ విధానంలో ఎలా అనేది ఈరోజు తెలుసుకుందాం. తలనొప్పి ఒక్కోసారి ఈ పక్కన వస్తుంది, ఒక్కోసారి ఈ పక్కన వస్తుంది, ఒకసారి బ్యాక్ సైడ్ వస్తుంటుంది, ఒకసారి ఎలా వస్తుంది. ఎలా వచ్చినా ఆక్యుప్రెషర్ పాయింట్కు వచ్చినప్పుడు ఇది తలగా మనం చెప్పుకుంటే హెడ్గా, దీన్ని ఇలా ఇలా 11 టైమ్స్ ఇలా ప్రెజర్ చేస్తే ఈ పాయింట్ని 11 టైమ్స్ ఇలా చేసి తిరిగి ఈ పాయింట్లో ఇలా 11 టైమ్స్ ఇలా ప్రెజర్ చేస్తే, ఇలా ప్రెజర్ చేయటం, ఓపెన్, ప్రెజర్, ఓపెన్, ఇలా 11 టైమ్స్ చేస్తే ఎలాంటి తలనొప్పి అయినా తగ్గుతుంది. అలాగే పార్షల్ నొప్పి, మైగ్రేన్ వచ్చినప్పుడు కూడా ఎలా తగ్గించుకోవాలి అనేది చూసినప్పుడు ప్రెజర్ పాయింట్స్ ఇలా ఇక్కడ ఉంటాయి. ఈ ప్రెజర్ పాయింట్స్ని ఇలా సర్కిల్గా నొక్కి, అలాగనే ఇక్కడ ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి. ఈ ప్రెజర్ పాయింట్స్ని కూడా ఇలా 6 టైమ్స్, ఇక్కడ 6 టైమ్స్, ఇక్కడ 6 టైమ్స్ ఇలా ఓపెన్, ప్రెజర్, ఓపెన్, ప్రెజర్ అలా చేసి ఇక్కడ ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి. ఇక్కడ కూడా 6 టైమ్స్ ప్రెజర్ చేయాలి, ఓపెన్ చేయాలి. ఇలా ప్రెజర్ చేసి ఓపెన్ చేసి ఇలా చేసి ఎనిమా ఉదయం సాయంత్రం ఎనిమా చేసుకొని మలబద్ధకం లేకుండా చూసుకున్నప్పుడు, ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నప్పుడు మైగ్రో కానీ అలాగనే ఎలాంటి తలనొప్పి అయినా తగ్గడానికి 100% అవకాశం ఉంది.